కాదు, ఖచ్చితంగా ఏసీ బంద్ చేయాల్సిందే.
అందరికీ జై భీమ్. నా పేరు అరవింద్, నాది వనపర్తి జిల్లా ఆత్మకూరు మండల్ మూలమల్ల గ్రామం. అందరికీ జూరాల ప్రాజెక్ట్ అంటే పరిచయం ఉంటుంది. దానికి కృష్ణానది పక్కలో ఉన్న మా గ్రామం. నేను అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అయితే నా జీవితంలో నేను ఎదుర్కొన్న సంఘటనలు అంటే ప్రధానంగా నేను చిన్నప్పుడు ఏదైతే ట్యూషన్ చదివినానో అదంతా కూడా మేము బ్రాహ్మిన్స్ దగ్గర చదవడం జరిగింది. మాకు ట్యూషన్ చెప్పే టీచర్ కూడా మాకు ఒక బ్రాహ్మణ్ మేడం చెప్పింది కాబట్టి ఆమె కూడా మాకు చిన్నతనంలో చూపించిన వ్యతిరేకత కానీ, అక్కడ మాకు ఒకటే కారణం ఏంటంటే ఎవరైతే ఎస్సీ కేటగిరీ దళితుల వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ పట్ల వ్యతిరేకత అనేది మా గ్రామంలో నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చాలా ఎక్కువ చూసిన. మాకు ట్యూషన్ చదివేటప్పుడు వాళ్ళైతే గుడి లోపలికి వెళ్ళొచ్చు, మేము గుడి లోపలికి రాకూడదు. వర్షం పడినా కూడా మేమంతా కూడా బయట చెట్టు కిందనే ఉండడం, వానకు తడిసిపోవడం, మిగతా వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళొచ్చు, వాళ్ళని తాకవచ్చు, వాళ్ళ వస్తువులను తాకవచ్చు అనే వ్యతిరేకత దగ్గర నుంచి కూడా ఈనాటి కూడా మా గ్రామంలో ఆ వ్యతిరేకత అనేది కూడా ఇంకా ఇప్పటికి కూడా పోలేదు. అది కులం పేరుతో ఇంకా విపరీతంగా పెరిగింది. కులం పేరు అని వచ్చేసరికి ఇక్కడ దేవుడు అనే పేరు అడ్డం పెట్టుకొని ఆ దేవుడి ముసుగున అగ్రవర్ణాల వారు చేస్తున్న వ్యతిరేకత విధానం కానీ, తర్వాత దళిత పట్ల చూస్తున్న వ్యతిరేకత విధానం కానీ అవి నాకు ఆలోచన చేసేటట్టు చేసినాయి. ఒకటే ఇక్కడ దేవుడు అంటే ఏదో తెలియదు, మనిషికి అన్ని విధాలు ఆయన్నే దిక్కు అనే విధంగా ఒక అద్భుత కల్పన మాదిరి చూయించి దేవుడు అనే పేరును ముందర పెట్టుకొని ఎక్కడున్న వర్గాల వారు అక్కడే ఉండాలి, వాళ్ళు ఏది మాట్లాడకూడదు, వాళ్ళు ఏది నిర్ణయించుకునే అధికారం కూడా వాళ్ళకి లేదు అనేది వాళ్ళ ఉద్దేశం. ఆ విధంగా మాత్రం పోకడ కొన కొనసాగిస్తూ గ్రామంలో అది నేను కళ్ళ ముందు నేను చూడడం, అది అనుభవించి వచ్చాను కాబట్టి దాని పట్ల నాకు చాలా బాధ ఉంది. వాటిని ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కులం అని వచ్చిందంటే ముఖ్యంగా దేవుడు అనే పేరు వస్తుంది. దేవుడు వెనకాల ఈ కులం అంతా కూడా నిర్మాణం జరిగింది కాబట్టి ముఖ్యంగా దేవుని పట్ల ఏది నిజం ఏది అబద్ధం అనే విషయం తెలుసుకోవడానికి గాను నాకు ఈ సమావేశం చాలా ఉపయోగపడింది. అందులో భాగంగా ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మా ఇంట్లో మా అమ్మ కానీ మా అవ్వ కానీ మా అమ్మమ్మ వీళ్ళందరూ కూడా ఏంటంటే దైవభక్తులు. దైవాన్ని ఏం చేస్తారంటే గుడ్డిగా నమ్మిన వాళ్ళు. వీళ్ళంతా కూడా గుడ్డిగా ఏ విధంగా నమ్మినారని కూడా నాకు చిన్న ఉదాహరణలు ఉన్నాయి. సపోజ్ మనకి ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే కానీ, లేదంటే ఏదన్నా మనకు ఒక మనిషి సరిగా లేడంటే పలానా ఆయన మంచిగా చూస్తాడు, పలానా ఆయన ఒక తాయెత్తు కడతాడు, పలానా ఆయన దగ్గర పోతే ఆయన ఒక చిన్న హోమం లేకపోతే ఏదో ఒకటి చేస్తాడు, దానికి ఇచ్చే ఇరవై రూపాయలు కావచ్చు, రెండు వందల రూపాయలు కావచ్చు, ఆయన చేస్తే ఆయన దగ్గర పోతే మంచిగా అవుతుంది.
అది డాక్టర్ దగ్గర పోయినామా, మనము సరైన ఆహారం తీసుకున్నామా, మన జీవన విధానం సరిగా ఉందనే విషయాల మీద దృష్టి లేదు. దృష్టి అంతా ఎవరి మీద ఉందంటే బయట నుంచి ఎవరైతే బాబాలు గానో లేకపోతే దొంగ స్వాములు గానో వాళ్ళు చెప్పే విషయాల పట్ల మీద వాళ్ళ విషయాల పట్ల మాత్రమే వాళ్ళకు సరైన అవగాహన ఉంది. అంతేగాని ఇప్పుడు జ్వరం కానీ ఏదైనా మనిషి సరిగా లేడంటే ఆయన యొక్క శరీర ఎట్లా ఆహారం తీసుకుంటుండు, ఆయన ఆరోగ్యంగా ఉన్నాడా లేదా, పరిశుభ్రంగా ఉన్నాడా లేదా, ఆ డాక్టర్ చూపించిన తర్వాత ఎటువంటి మెడిసిన్ తీసుకుంటే మంచిగా అవుతుంది అనే విధానం కంటే బయట వాళ్ళు చేసేదాన్ని ఏ విధంగా తాయిత కడితే మంచి తగ్గుతుందా లేకపోతే ఇంకేదైనా కడితే మంచి తగ్గుతుందా అనే అదే ఆలోచన ఎక్కువ ఉండేది. అది కాకుండా రీసెంట్గా నాకు నా పెళ్ళి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు జరగడం జరిగింది. నాకు నా భార్య ఇప్పుడు వచ్చేసి ఎనిమిది నెలల గర్భవతి. అయితే మాకు కొంచెం లేటుగా పిల్లలు కలగడం జరుగుతుంది. అయితే దానికి ప్రధానంగా ఏంటంటే ఎవరైనా సరే మారుతున్న సమాజంలో ఆహార అవసరాలకు అనుగుణంగా ఏంటంటే ఫుడ్ కూడా మారింది. దాని ఫుడ్ అనుగుణంగా ఏంటంటే మనుషులు కూడా చాలా చేంజెస్ వచ్చినాయి. అట్లా నా భార్య ఆరోగ్య పరిస్థితి సరిగా లేనందువల్ల గర్భధారణ విషయంలో లేట్ అవ్వడం, అదేవిధంగా గర్భధారణ విషయానికి సంబంధించి కొన్ని సమస్యలు కూడా తలెత్తడం జరిగింది. వాటిని కూడా సాల్వ్ చేయడానికి ఏమైందంటే మా అమ్మ కానీ మా అత్తమ్మ గారు కానీ ఆమెను నన్ను తీసుకెళ్ళి వేరే బాబాలకు కావచ్చు, లేదంటే ఒక ఆయన ఏదో పసరు మందు ఇస్తే మంచిగా అవుతుంది, లేదో మంతరిస్తే మంచిగా అవుతుంది, ఒక ఆయన కొన్ని రకాల పూజలు చేస్తే మంచిగా అవుతుంది. ఆ విధంగా దాదాపు మేము ఒక ఐదు ఆరు మందికి తిరగడం జరిగింది. కానీ అవన్నీ కూడా నాకు ఇష్టం లేదు వాస్తవానికి. నేను ఎందుకంటే నేను చదువుకున్న మొదటి నుంచి కూడా నాకు స్కూల్ ఏజ్లోనే దేవుడు కానీ దయ్యాలు కానీ వాటి పట్ల అసలు నమ్మకం లేకుండే. కాకపోతే ఇంట్లో జరుగుతున్న ఈ పాత సాంప్రదాయాలని నేను చెప్తుంటే కానీ ఏనాడు కూడా పూర్తి ఖండి ఖండించేవాడిని. ఎందుకంటే వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళ నిర్ణయాలు అంత తొందరగా చెప్పే అవకాశం లేకుంటుండే. కాబట్టి ఈనాటికైనా కూడా నేను రియలైజ్ అయ్యి నా ఇంట్లో కూడా ఇప్పటికి కూడా నేను మార్చుకోనికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఇటువంటి విషయాలు కూడా ఒక్కొక్క ఇండ్లలో సమాజంలో ఈ విధంగా జరుగుతున్నాయి. వాటిని గుడ్డిగా నమ్మవద్దు, గుడ్డిగా పాటించవద్దు. కాబట్టి వాటిని మనం నిర్మూలించడానికి మనను మనం మార్చుకుంటూ, మన ఇంట్లో ఉండే మన కుటుంబ సభ్యులను మార్చుకుంటూ సమాజంలో అప్పుడు మన ఇతరులకు చెప్తే నమ్ముతారు. కాబట్టి ఆ విధంగా నేను ప్రయత్నించడానికి నాకు ఒక మార్గం మన నరేష్ అన్న గారు దాదాపు నాకు ఒక మూడు నెలల ముందు నుంచి మాత్రమే పరిచయం. ఏదైతే మనకి ఇన్సిడెంట్ నరేష్ అన్న పైన జరిగిందో దానికంటే ముందు నేను వీడియోస్ చాలా చూశాను. దాని తర్వాత మాత్రమే నేను అన్నకి వాట్సాప్లో పరిచయం కావడం జరిగింది. ఇంతకుముందు జరిగిన విజయవాడ శిక్షణలో కూడా నేను నా వరకు నేను కొంత కంట్రిబ్యూట్ చేశానేమో కానీ నేను ఫిజికల్గా అటెండ్ కాలేకపోయినా ఆ విషయం అన్న కూడా చెప్పాను. కానీ ఈ శిక్షణ తరగతి హైదరాబాద్లో జరుగుతుంది కాబట్టి ఏ విధంగా చేసినా సరే నేను ఇక్కడికి వచ్చి కొన్ని విషయాలు చేసుకుని, అదేవిధంగా సంఘంలో నేను ఒక సభ్యునిగా ఉండి మన సంఘం యొక్క ఉద్దేశాలు కానీ ఈ బాధ్యతలను కానీ సమాజంలో తీసుకుపోదాం ఉద్దేశం మీద నేను ఇక్కడ రావడం జరిగింది. నా వంతుగా నేను ఖచ్చితంగా సంఘానికి పనిచేస్తూ అదేవిధంగా దీని యొక్క ఉద్దేశాలను ఖచ్చితంగా నేను నా యొక్క కుటుంబంలో కానీ నా గ్రామంలో కానీ తెలియజేస్తానని చెప్పేసి నేను మాటిస్తున్నాను. అందరికీ జై భీమ్.
దేవుడు దయ్యము, దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు.